ఒంటరిగా వెళ్తున్న ఒక కోతిపై కుక్కల మూక దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. దీంతో అక్కడే అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి తేరుకొని మానవతా హృదయంతో దానిని తీసుకెళ్లి పశు వైద్యశాలలో చికిత్స చేసి గాయాలకు మందు పోయడంతో దానికి కాస్త ప్రాణం పోసినట్టయింది. ఈ సంఘటన చిత్తూరు జిల్లా సదుం మండలంలోని శీలాయగారిపల్లిలో చోటు చేసుకుంది. ఒక కోతిపై కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. దీంతో కోతిని గ్రామానికి చెందిన ఆనందయ్య చెరుకువారిపల్లి పశు వైద్యశాలకు తరలించి చికిత్స అందించారు. దీంతో ఆ మూగ జీవానికి ప్రాణం పోసినట్టయిందని ఆనందయ్యని అటవీ సిబ్బంది మరియు స్థానిక ప్రజలు ప్రత్యేకంగా అభినందించారు.
పైకెత్తి నమ్ము ఏమవుతుంది బాబు తెలుసుకుంటా ఉంది
పైకెత్తు. ఆ, అది ఆ, అది పని చేయాలి. ఆ, ఇప్పుడు మంచి పని చేసినారు.
ఇంకా పైకెత్త.
స్ప్రే ఉందా?
కొద్ది బాగా చేయాలి.
ఆ స్ప్రే కూడా ఇచ్చేసి తాకినీతో
లే, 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 లే. ఓకే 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 పైకెత్త పైకెత్తమా. సార్ దూరం కూడా.
ఏం కాదు, ఏం కాదు.
పైకెత్త.
మరి అంత దగ్గరగా పోదు.
మంచి పని చేయడం కదా, పట్టుకోవాలి పని లేకుండా.
ఇంకా మీరు వాళ్ళు పట్టుకొని కట్టేసి కొడతారు. మీరు నీట్గా తినేసి.
ఇంకొంచెమా ఇంకొంచెమా.
నాకు చదువులో కూడా ఒకసారి అట్లా తీసుకువచ్చిన కుక్కలు కొరికేసాయి. నేను ఎన్ని చోట్ల ఐదు సార్లు కొరికేసింది, వేసింది వేసింది.
పౌడర్ దా, పౌడర్ దా. మెడకాడ కొంచెం ఉందమ్మా, మెడకాడ వేయరా.
ఆ మెడకాడ అది వేయనీదు. నువ్వు అది చూసిందంటే వేయనీదు అది. నువ్వు అది కనపడలే కదా.
బాబు పౌడర్ దామా.
చూడదండి అది చాలు. ఇంత మాత్రం చేసినా కూడా కానీ మన ప్రయత్నం మనం చేస్తున్నాము.
అంటే ఏంలా కట్టేసి ఇస్తే.